హాయ్ ఫ్రెండ్స్, నేను వైజాగ్ నుంచి మాట్లాడుతున్నానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను అన్ని గ్రో బ్యాగ్స్లోనే పెంచుతున్నాను. Orgawin products, Orgawin granules and growth promoter వాడుతున్నాను లాస్ట్ 1 మంత్ నుంచి. అండ్ మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ మందార పువ్వు అచ్చంగా మనకి నర్సరీలో ఏ మాదిరిగా పెద్ద పువ్వు మీరు చూస్తే కనుక నా చెయ్యి అంత వెడల్పు, ఈ అరచెయ్యి అంత మొత్తం వెడల్పులో ఉన్నది. సో మనకి ఇవి ప్రొడక్ట్స్ వాడడం వల్ల నాకైతే రిజల్ట్స్ బాగా వచ్చాయి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఈ గులాబీ పువ్వులు ఒకే చెట్టు అండి, ఇవన్నీని ఒకే చెట్టుకి దగ్గర మీకు 7-8 పువ్వులు వచ్చాయి. అదేవిధంగా ఇక్కడ ఇంకొక చెట్టుకి కూడా చూస్తే మీకు అలాగే 7-8 పువ్వులు కనిపిస్తున్నాయి, చూసారా, ఒకే చెట్టుకి ఇవన్నీ. అండ్ ఇంకా ఈ చెట్టుకి రెడీగా ఉన్నాయి, మీరు చూసినట్టయితే మొగ్గలు వస్తున్నాయి. నెక్స్ట్ ఈ చెట్టుకి రావడానికి రెడీగా ఉన్నాయి. సో ఈ ఆర్గావిన్ ప్రోడక్ట్స్ వాడడం వల్ల ఇది బెనిఫిషియల్, నాకైతే బాగా నచ్చింది. మెయిన్లీ ఈ గ్రో బ్యాగ్స్ కల్చర్లో పెంచుకోవడానికి ఇది బాగా పనిచేస్తుంది.